ఈవెన్ పోని చంద్రబాబు పరిపాలన చూసుకున్న తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది వరకు రెండు వేల నాలుగు వరకు అనుకున్నాం, ఇది రెండు వేల ఇరవై నాలుగు.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఉన్న ఒక మహానగరంలో ఒక ప్రాంతానికి ఇరవై ఏళ్ళు పట్టింది.
హ్మ్. అవును. హ్మ్.
మరి ఇక్కడ ఇప్పుడు ఆ ప్రాంతం వరకు ఇరవై పాతికేళ్ళు పడుతుంది పోనీ చేస్తే, అది కూడా మహానగరం లేదు కదా.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు యాభై ఏళ్ళైనా పట్టచ్చు, వంద ఏళ్ళు వచ్చు అని వీళ్ళే చెప్తున్నారు కదా,
ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడంతా రెడీ చేసి పెట్టేశారు. అంటే ఆహ్, రెడీ టు మూవ్ అంటారు చూడండి. అలాగా ఆ రుషికొండ మీద కట్టడాలు కట్టేసి ఏదో ఇప్పుడు కోర్టు ఇబ్బందుల వల్ల ఆగారు గానీ, రేపొద్దున మళ్ళీ అధికారంలోకొస్తే నాకు తెలిసి పెద్ద టైం ఏం పట్టదేమో, ఇమ్మీడియేట్‌గా మూవ్ అయిపోతారేమో. కానీ ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలకి తెలుగుదేశం పార్టీ దీని మీద స్టాండ్ ఏంటి అంటే, మేము మళ్ళీ అమరావతి అని చెప్పగలరా? చెప్పే పొజిషన్‌లో ఉన్నారు.
చెప్తున్నారు కదా.
హ్మ్.
మొన్న కూడా విశాఖపట్నం నుంచి వెళ్ళి అదే చెప్పారు.
మరప్పుడు ఉత్తరాంధ్ర నుంచి వ్యతిరేకత రాదా?
చూడాలి, అది పబ్లిక్ చెప్పాలి, పబ్లిక్ ఇచ్చే తీర్పు మీద ఆధారపడి ఉంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అమరావతి కావాలనుకుంటున్నారు, విశాఖ కావాలనుకుంటున్నారు అంటే రేపు జడ్జిమెంట్ ఇవ్వాలి వాళ్ళు.
అంటే అటు కర్నూలు, రాయలసీమ ప్రజలకు గాని, ఇటు ఉత్తరాంధ్ర విషయంలో ఈ కూటమికి అదేమన్నా రేపొద్దున్న ఎఫెక్ట్ అవుద్ది, దెబ్బ అవుతదా?
ఇప్పుడు ఆ పాయింట్ మీద ఓటేస్తారా లేదన్నది రేపు తేలుతుంది.
హ్మ్.
విశాఖ బేస్డ్గా రాజధాని అనేది చంద్ర జగన్మోహన్ రెడ్డిది, అమరావతి బేస్డ్ రాజధాని అనేది చంద్రబాబు క్లియర్.
అ అది ఆయన క్లియర్‌గా ఉన్నాడు.
ఇక్కడ ఈ రెండిట్లో రాజధాని కోసమే అసలు ఓటేస్తారా?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jagan ఏంటంటే ఈ అసంతృప్తి చల్లార్చడానికి ముందస్తు ఎత్తుగడేసింది ఏంటంటే సచివాలయ వ్యవస్థ పెట్టాడు.
హ్మ్. అవును. హ్మ్.
తద్వారా ఇంకా అసలు ప్రజలకి సచివాలయంతో పని ఏముంటుంది? మెయిన్ సచివాలయంతో రాజధానితోనే పెద్ద సంబంధం లేదు.
అవును. అవసరమే ఉండదు ఒక రకంగా.